వెళ్ళి ముగ్గురు నలుగురు కలిసి ఆ బూత్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఇప్పుడు ఏం జరుగుతుంది, 4.5 ఏళ్లలో ఏం జరిగింది, రేపు దాన్ని ఏ విధంగా మనం చేద్దాము, దానికి ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఒక విజనరీ, ఆయన ఒక్కడు మాత్రమే దీన్ని సరిదిద్దగలడు. ఎవరండి ఆయన? నారా chandrababu నాయుడు గారు. ఆయన్ని కూర్చోబెట్టాలి, అప్పుడే మన బాధలన్నీ పోతాయి, బాబు రావాలి, మన జీవితాలు బాగుపడాలి అనే నిదానంతో ఒక రణబేరిలాగా రేపు వచ్చే కురుక్షేత్ర సంగ్రామానికి ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యో chandrababu నాయుడు గారే చేస్తారంటే ఆయన ఒక్కళ్ళు 18 గంటలు 7 గంటలు. ఒక మహిళ తలుచుకుంటే ఒక ఇల్లు మంచిగా అవడానికి తోడ్పడుతుంది, దాన్ని కూలటానికి కూడా మహిళ తోడ్పడుతుంది. అయితే ఇక్కడ ఒకటి కూలుద్దాం, ఒకటి పెంచుదాం. ఏంటంటే కూలవాల్సింది ఇప్పుడు ప్రభుత్వాన్ని, మనము కూర్చోబెట్టాల్సింది నారా chandrababu నాయుడు అనబడే నేను అనే పదము వినపడే అంతవరకు, అంటే పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటు వేసే అంతవరకు chandrababu నాయుడు గారిని వేద మంత్రాల సాక్షిగా తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయనకి పాలాభిషేకం చేసి మనం ఆయన్ని కూర్చోబెట్టే అంతవరకు కూడా మనలో ఒక్కళ్ళం కూడా ఇది అయిపోయింది అని చెప్పి కొంచెం విశ్రమించటానికి ఒప్పుకోకూడదు. ఎవ్వరం కూడా అలా ఆలోచన కూడా రాకూడదండి. ఇది నేను చెప్తున్నాను. అయితే ఏంటమ్మా కృష్ణప్రియ ఎలా చేయాలి అంటారా? ఏం లేదండి, ప్రతి సింపుల్. అందరిలాగా నేను ఉపన్యాసాలు చెప్పను, ఒక్కటే పాయింట్ చెప్తా. పెద్ద మనసుతోటి ఇన్ని ఎకరాలు, ఇన్ని వేల ఎకరాల భూములు ఇచ్చారు. మీరు ఎంత కష్టపడ్డారో నేను అంతా చూస్తూనే ఉన్నాను అమెరికాలో ఉండి. అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా నేను ఆంధ్రప్రదేశ్లోనే గ్రౌండ్లో తిరుగుతున్నాను పార్టీ బలోపేతానికి. అంటే నేను ఎప్పుడు పసుపు కండువా కప్పుకున్న దాన్ని కాదు. ప్రజలు ఏ రకంగా బాధలు పడుతున్నారు, వ్యవస్థలు ఎలా నిర్వీర్యం అయిపోతున్నాయి ఈ ప్రభుత్వంలో అనే దాన్ని స్పందించి నా వంతు నేను జన్మభూమికి రుణం తీర్చుకోవాలి అని చెప్పి వచ్చి తిరుగుతూ ఉన్నాను సంవత్సరం నుంచి. అయితే అదేం పెద్ద గొప్ప విషయం ఏం కాదండి, మీరు అందరు పడుతున్న బాధల్లో చూస్తే నాది ఒక వంతు కూడా ఉండదు. అయితే ఇప్పుడు ముఖ్యంగా అందరూ నాయకులు అందరూ అదే అమరావతి అలా ఇలా అన్నీ చెప్తా ఉన్నారు. సరే, అవన్నీ కొన్ని రోజులు అంటే 3 నెలలు పక్కన పెడతామండి, ఓకేనా? మీ అందరు నేను చెప్పింది వింటారు కదా. అయితే 3 నెలలు మనం పడిన కష్టాలు అన్నీ పక్కన పెట్టేద్దాం, కార్యాచరణ ప్రణాళిక అనే దాంతో ముందుకు వెళ్ళాలి. ఇది మనందరము కూడా నడుం బిగించి ముఖ్యంగా.